హాయ్ అండి, ఆయ్ గోదావరి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన సులభంగా తయారు చేసుకునే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఫ్రెష్ చికెన్ ఒక అరకిలో తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీనిలో కావాల్సిన మసాలా ఏంటో చూద్దాం. దీనికోసం ముఖ్యంగా మిరియాలు తీసుకోవాలి. దీనివల్లనే ఫ్రై మరింత రుచిగా ఉంటుంది. వీటితో పాటు దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, సోంపు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకోవాలి. వీటితో పాటు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, పొట్టు తిని వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ ఒక గిన్నెలో తీసుకుని నిమ్మ చెక్క పిండుకొని దీంతో పాటు కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి, ఫ్రెష్గా ఆడిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ అంతా పట్టేలా కలుపుకోవాలి. దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న మసాలా దినుసులు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఎండుమిర్చి యాడ్ చేసుకుని అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పొట్టు తిని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మరీ మెత్తగా కాకుండా ఇలా బిచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన ఫ్రై పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. డీప్ ఫ్రై కాదు కాబట్టి మరీ ఎక్కువ నూనె వేసుకోకూడదు. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా సాజీరా, సోంపు వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, చిన్న ముక్కలుగా కాదు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, బిర్యానీ ఆకు వేసుకుని మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకుని ఉల్లిపాయలు బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. మరి మాడిపోకుండా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెన్ తీసుకుని ఇందులో వేసుకోవాలి. చికెన్ ఇలా వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాగా కలుపుకుంటూ పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవడం వలన chicken seventy to eighty percent cook అవుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా మన మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడరు వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే కాస్త యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ. దీనిని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇది అన్నంలో పప్పుచారు లేదా రసంతో తింటే ఎంతో బాగుంటుంది. Please like, share, subscribe. మరిన్ని వంటల కోసం ఈ ఛానల్ ఫాలో అవ్వండి.